నమస్కారం, JP News కు స్వాగతం. నాణ్యంగా డొక్కా సీతమ్మ బడి భోజన పథకం ఉండేలా ఆకస్మిక తనిఖీలు. సిఎస్డిటి భాగ్యలక్ష్మి. విద్యార్థులకు రుచికరంగా శుభ్రంగా ఉండేలా సివిల్ సప్లైస్ శాఖ మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ అన్ని విధాల చర్యలు తీసుకోవడంలో భాగంగా ప్రత్యేక తనిఖీలకు ఆదేశాలు ఇచ్చినట్లు సిఎస్డిటి భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ మేరకు శుక్రవారం ఆమె సైదాపురంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మధ్యాహ్న భోజన పథకం మెనూను పరిశీలన చేశారు. నిర్వాహకులకు విద్యార్థులకు పరిశుభ్ర వాతావరణంలో ఆహారాన్ని మెనూ ప్రకారం చేయాలని ఆమె సూచించారు. నిర్వాహకుల యొక్క బాధలను తెలుసుకున్న ఆమె ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చూస్తామన్నారు. ఈ సందర్భంగా ఆమె రికార్డులను తనిఖీ చేశారు. ఆమె వెంట విఆర్ఓ హజరత్, ప్రధానోపాధ్యాయులు వాసుదేవరావు, ఉపాధ్యాయులు కృష్ణయ్య, వంట నిర్వాహకులు ఉన్నారు.
అయితే బాగానే ఉంటుంది. రైస్ చేసింది కూడా బాగానే వస్తుంది, టేస్టీగానే ఉంటుంది, ప్రాబ్లం లేదు.
అసలు అదైతే చోట కట్టకూడలేదు మేడం.
ఎవరన్నా పిలువుకా ఊరికే పాప ఎట్లా బాయ్.
మనకు రాలేక చిక్కీలు.
84, 421, 480, 381.
మళ్ళా
మీకు ఎన్ని కేజీలు?
38 కేజీలు.